Good morning. MPUPS Bandarigudem school, Dummugudem మండలం. మనం లాస్ట్ మంత్లో వేసిన మొక్కలు, అలాగే కూరగాయల మొక్కలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. మన చెట్ల నుంచి ఏదైతే పెద్ద పెద్ద వృక్షాలు, చెట్లు ఉన్నాయన్నమాట, వీటి నుంచి రాలిన ఆకుల్ని కంపోస్ట్ ఎరువుగా మార్చి వాటిని మళ్ళీ మొక్కకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాం. ఇది గోరు చిక్కుళ్ళు. అలాగే చూసినట్టయితే పూల మొక్కలు కావచ్చు, చాలా అద్భుతంగా. ఇది నేతి బీర అంటారు, చాలా అద్భుతంగా వస్తుంది. ఇది నేతి బీర తీగ పైకి వెళ్తుంది చూడండి. అలాగే చూసినట్టయితే అలసింతలు అంటారు అనమాట. ఇవి అలసింతలు వేయడం జరిగింది. చాలా అద్భుతంగా పూత స్టార్ట్ అయింది అలసింతలు. అలాగే చూసినట్టయితే ఈ కాకర తీగలు, ఇవన్నీ కూడా ఇవి కాకర తీగలు అనమాట. మనకు పాఠశాలకు స్వచ్ఛ మిత్ర ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని మంచి సహకరించి చాలా అద్భుతంగా పెంచుతున్నాం అనమాట. చూసినట్టయితే ఈ కాకర తీగలు అయితే మనకు చాలా ఎక్కువగా పందిరిలాగా వచ్చినాయి చూడండి. సూపర్గా కాయలు వచ్చాయి ఇవి. చాలా అద్భుతంగా అంటే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి కాయలు. అలాగే చూసిన ప్రతి మొక్కకి చాలా అద్భుతంగా కాయలు ఉన్నాయి మనకు. ఇవి చాలా చాలా అద్భుతంగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా కాకర తీగలు. ప్రతి తీగ తీగకైతే పుష్కలంగా మన కాయలు వచ్చినాయి. పిల్లలకి మంచి ఆర్గానిక్ పద్ధతి ద్వారా మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే చూసినట్టయితే దీంట్లో మనం గోరుచిక్కుళ్ళు, బెండకాయ, తర్వాత దొండ తీగ, ఇవి దొండ తీగ అన్నమాట. అలాగే చూసినట్టయితే టమాటాలు, తర్వాత బెండకాయలు, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా సేంద్రియ ఎరువులో పండించడం జరుగుతుంది. అలాగే పుదీనా, కొత్తిమీర, మెంతికూర, తోటకూర, పాలకూర ఇవన్నీ కూడా ఒక సైడ్ వేయడం జరిగింది. దీంతో పాటు వంకాయ చెట్లు కూడా, వంకాయలు కాయలు స్టార్ట్ అయినాయి అన్నమాట. అలాగే చూసినట్టయితే ఇది వేరే సైడ్ మనం ఇక్కడ సొరకాయ, ఆనపకాయ అని కూడా అంటారు, ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది. అలాగే కాత కూడా స్టార్ట్ అయిందనమాట. చాలా అద్భుతంగా వస్తుంది. అలాగే దీంతో పాటు మనం ఇక్కడ ఒక రెండు చెట్లు వేయడం జరిగింది. మునగ, చాలా అద్భుతంగా ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగ చెట్టు వేయడం జరిగింది. ఇది పిల్లలకి సాంబార్లో, రసంలో వేయడానికి బాగా పనిచేస్తుందని మనం చాలా అద్భుతంగా ఒక రెండు మునగ చెట్లు కూడా చాలా అద్భుతంగా న్యాచురల్గా పూత స్టార్ట్ అయిందనమాట. అలాగే చూసినట్టయితే ఈ ట్రేలర్లో కూడా కొత్తిమీర అవి వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఇప్పుడు వచ్చేస్తున్నాయి, ఆల్రెడీ కూడా రెడీ అయినాయి అనమాట. ఇవి కూడా కొత్తిమీర ఇవంతా కూడా ఇప్పుడు బయటకు వచ్చేసినాయి. ట్రే ద్వారా కూడా మనం ఈ కొత్తిమీర అవన్నీ కూడా పిల్లల కోసం రెడీ చేశాము. దీంతో పాటు న్యాచురల్గా మనం బొప్పాయి పండిస్తున్నమాట. పిల్లలకి పండినప్పుడల్లా అందరికి ఇవ్వడానికి చాలా అద్భుతంగా బొప్పాయి కూడా స్టార్ట్ అయింది మనకు. చాలా న్యాచురల్గా ఒక ప్రశాంత వాతావరణంలో విద్యతో పాటు ఆరోగ్యానికి సంబంధించిన ఆహారాన్ని కూడా మన పాఠశాల నుంచి వాళ్ళకు అందిస్తున్నాం. ఇది మన పాఠశాల గ్రౌండ్ లెవెల్లో చూసినట్లయితే చుట్టూ ప్రశాంతమైన మొక్కలు, వాతావరణం, టాయిలెట్స్ కావచ్చు, ఆఫీస్ రూమ్స్ కావచ్చు, పిల్లలకి సంబంధించిన రూమ్స్ అన్నీ కూడా చాలా చక్కగా ప్రశాంత వాతావరణంలో ఉంటుంది మన పాఠశాల.
చక్కటి పూల మొక్కలు, అలాగే చూసినట్లయితే ఇట్లా క్లాస్ రూమ్స్ అద్భుతంగా అటు ఇటు మొక్కలు, గార్డెన్స్, దాంతోపాటు చక్కటి మొక్కలు, పండ్లు, అన్ని రకాల పలహారాలు, పండ్లకు సంబంధించినవి కూడా బొప్పాయితో పాటు మన దగ్గర జామ, మామిడి, నిమ్మ ఇలా అనేక మొక్కలు మన పాఠశాలలో నాటడం జరిగింది. గతంలో ఉన్న టీచర్లు కావచ్చు, ఇప్పుడు ఇవన్నీ కలిసి చక్కటి మొక్కల్ని తయారు చేయడం జరిగింది. మరి చూసి.